రాతితో చేసింది ఏమైనా పగిలితే మళ్లీ అతుక్కుంటుందా? ఇదేం వింత ప్రశ్న అని అనుకుంటున్నారా? అది చెబుదామని ఈ వీడియోతో మీ ముందుకొచ్చేశాను. ఆ ప్రాంతంలో ఉన్న శివాలయంపై ఏటా పిడుగు పడటం, అది కూడా స్ట్రైట్గా శివలింగంపై పడటం, ఆ శివలింగం ముక్కలైపోవటం, అది కొన్ని రోజులకే ఎటువంటి పగుళ్లు కనిపించకుండా అతుక్కుపోవటం జరుగుతుంది. ఇది వినటానికి చాలా ఆశ్చర్యంగా ఏదో ఫిక్షన్ స్టోరీలా ఉంది కదా, కానీ ఇది అక్షరాల సత్యం. అక్కడ ఏడాదికి ఒక్కసారైనా జరిగే తంతు ఇది. ఈ గుడి గురించి వినటమే కాదు, చూసినా ఆశ్చర్యానికి గురవుతారు. ఇంతకీ ఏమిటా ఆలయం, ఎక్కడుంది, దాని స్థల పురాణం ఏమిటి అనే వివరాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. హిమాచల్ ప్రదేశ్లో ఉన్న కులు మనాలి అందరికీ తెలిసే ఉంటుంది. కులూకి ఎగ్జాక్ట్గా 22 కిలోమీటర్ల దూరంలోని బిజ్లీ మహదేవ్ ఆలయం ఉంటుంది. ఈ ఆలయంలో ఏడాదికి ఒక్కసారైనా పిడుగు పడుతుంది. ఆ పిడుగు నేరుగా శివలింగంపై పడి శివలింగం ముక్కలు ముక్కలైపోతుంది. అలా ముక్కలైన శివలింగాన్ని ఆలయంలో విగ్రహ స్థానంలో ఉంచి ముక్కలన్నిటినీ తృణధాన్యాలు, పిండి, వెన్నతో లింగంగా జాగ్రత్తగా పెడతారు ఆలయ పూజారులు. కొద్ది రోజుల తర్వాత ఆ శివలింగం మళ్లీ పూర్వరూపంలోకి మారిపోతుంది. పగుళ్లు కూడా కనిపించకుండా పూర్తిస్థాయి శివలింగంలా దర్శనమిస్తోంది. ఈ శివలింగం నిత్యం పిడుగుపాటుకు గురి కావటం వల్ల ఈ ఆలయానికి బిజ్లీ మహాదేవ్ అని పేరు వచ్చింది. హిందీలో బిజ్లీ అంటే విద్యుత్ లేదా పిడుగు. ఆ ఆలయం పరిసరాల్లో జీవించే ప్రజలను, జంతువులను రక్షించేందుకే ఆ పరమశివుడు ఆ పిడుగుపాటుకు గురవుతాడని స్థానికుల నమ్మకం. అయితే ఈ గుడి గురించి స్థానికంగా ఓ పురాణ గాథ ప్రముఖంగా వినిపిస్తూ ఉంటుంది. అదేంటంటే, కులు ప్రాంతంలో కులాంత అనే రాక్షసుడు ఉండేవాడట. అతడు ఓ విషపూరితమైన పాములా లాహోల్ స్పితిలోని మాథాన్ గ్రామానికి చేరుకుంటాడట. అతడు బియాస్ నదికి గండిపెట్టి ఆ గ్రామాన్ని వరదతో ముంచి నాశనం చేయాలని ప్రయత్నించాడట. అందుకు బియాస్ నదిలో ఈదుతూ ఆ ప్రవాహాన్ని ఆ గ్రామం వైపు మళ్లించేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడట. ఈ విషయం తెలుసుకున్న పరమశివుడు పాము రూపంలో ఉన్న కులాంతను అంతం చేశాడట. మరణం తర్వాత కులాంత శరీరం పెద్ద పర్వతంగా మారిపోయిందని, అందుకే ఆ ప్రాంతానికి కులు అని పేరు వచ్చిందని చెబుతారు. అప్పుడే అక్కడ శివాలయం ఏర్పడిందని చెబుతుంటారు స్థానికులు. విరిగిన శివలింగం మళ్లీ పూర్వస్థితికి మారటానికి గల కారణం తెలుసుకోవటానికి చాలామంది చాలా రకాల ప్రయత్నాలు చేశారు. కానీ ఫలితం దక్కలేదు. సాధారణంగా పిడుగు పడితే రాయి చెల్లా చెదురవుతుంది. జిగురుతో అతికించినా అది పూర్తి స్థాయిలో అంటుకోదు. అటువంటిది పూజార్లు పిండి తృణధాన్యాలతో అతికిస్తే ఆ శివలింగం ఎలా అతుక్కుంటుందనేది ఇప్పటికీ మిస్టరీనే. ఈ మిస్టరీని ఛేదించడానికి ఎన్నోసార్లు ఎంతోమంది శాస్త్రవేత్తలు ప్రయత్నించారు. కానీ ఎవరూ దానికి గల కారణాలు మాత్రం కనుక్కోలేకపోయారు. అయితే ఆ ఆలయ పరిసరాల్లో జీవించే ప్రజలను, జంతువులను రక్షించేందుకే ఆ పరమశివుడు ఆ పిడుగుపాటుకు గురవుతాడని స్థానికులు నమ్ముతుంటారు.
ఈ ఆలయానికి చేరుకోవాలంటే దేవదారు వృక్షాల మధ్య సుమారు 1000 మెట్లను ఎక్కాల్సి ఉంటుంది. పర్వతం మీదకు ఎక్కిన తర్వాత కులు, పార్వతీ వ్యాలీ అందాలు భలే అద్భుతంగా కనిపిస్తాయి. శివరాత్రి రోజున ఈ ప్రాంతం భక్తులతో కిక్కిరిసిపోతుంది. అయితే డిసెంబర్, జనవరి నెలల్లో మాత్రం ఈ ప్రాంతం మంచుతో కప్పి ఉంటుంది. ఆలయం కూడా మూసి ఉంటుంది. కార్తీక మాసంలో ఈ ఆలయానికి వెళ్ళటానికి చాలామంది ఆసక్తి చూపుతుంటారు. స్వయంగా ఆ మహాశివుడే ఇక్కడకు వచ్చి ఉంటారని నమ్ముతారు భక్తులు. అయితే ఈ ఆలయానికి చేరుకోవాలంటే 3 కిలోమీటర్లు ట్రెక్కింగ్ చేయాల్సి ఉంటుంది. అయితే ఈ ట్రెక్కింగ్ మీకు అస్సలు బోరు కొట్టదు. చుట్టూ ఉండే ప్రకృతి అందాలను చూస్తూ నడిస్తే అలసటే అనిపించదు. బిజ్లీ మహాదేవ్ ఆలయంలో ఉన్న శివలింగాన్ని దర్శిస్తే తప్పకుండా ఆధ్యాత్మిక చింతనలో మునిగిపోతారు అని ఈ ఆలయాన్ని దర్శించుకునే ప్రతి ఒక్కరూ చెప్పే మాట.